Hi friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో భీమవరం స్పెషల్ తోటకూర లివర్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇది 100% veg అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 కట్టల తోటకూరని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. దీన్ని కట్ చేయాల్సిన అవసరం లేదు. తోటకూరలో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా తుంచి వేసుకోండి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించాలండి తోటకూరని. ఇలా 10 నిమిషాల తర్వాత ఇక స్టవ్ ఆపి దీని అంతటిని కూడా పక్కకు తీసుకోవాలి. పచ్చిమిర్చి తోటకూర మిశ్రమాన్ని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన దాని అంతటిని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. అవి ఏంటంటే 2.5 టేబుల్ స్పూన్ల శనగపిండి, కొద్దిగా ఉప్పు అంటే రుచికి సరిపడా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మూడింటిని కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. తోటకూర మిశ్రమంలో ఈ శనగపిండి వేసాం కదా, ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసి అందులోకి మిశ్రమాన్ని అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం స్టీమ్ చేసుకోవాలండి. ఇలా ఒక బౌల్లోనైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పిండి కొద్ది కొద్దిగా వేసినట్టుగా వేసైనా కూడా చేసుకోవచ్చు. అది కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందని చెప్పి నేను ఒకే బౌల్లో చేస్తున్నానండి. ఇదైతే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక 15 మినిట్స్ పాటు ఒక కడాయిలో నీళ్ళు పోసేసి ఈ గిన్నెను పెట్టి స్టీమ్ చేసుకోవాలండి. 15 నిమిషాలు అయితే చక్కగా ఉడికిపోతుంది. ఆ తర్వాత మూత తీసి చూద్దాము. ఇది బాగా ఉడికిందండి. ఇక మనము దీన్ని పక్కకు తీసుకుందాము. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ లాగా ఈ విధంగా నైఫ్ తీసుకొని ఇలా క్రాక్ లాగా చేసుకొని ఇక మనము ముక్కలుగా కట్ చేసుకోవడమే. అన్నిటినీ క్యూబ్స్ లాగా కాకుండా కొంచెం ఇలాగ ట్రయాంగిల్ షేప్లో కూడా కట్ చేసుకోండి. బయట లివర్ అలాగే ఉంటుంది కదా నార్మల్గా, సో ఆ షేప్ వచ్చే విధంగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 2 మీడియం సైజు టమాటాలను వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూర లివర్ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని బాగా వేయించుకోవాలన్నమాట. వీటి పై లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా అవ్వాలండి. ఒకేసారి అన్నిటిని వేయకుండా కొద్ది కొద్దిగా వేసి వేయించుకోండి. పై లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు 2-3 నిమిషాల పాటు వేయించండి. ఆ తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాము. టెక్స్చర్ చూడండి, నార్మల్ లివర్ లాగా కనిపిస్తుంది అనమాట. సో ఇలాగా అన్ని ముక్కల్ని వేయించుకున్న తర్వాత ఇందులోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చిలో పచ్చివాసన అంతా కూడా పోయే విధంగా 2-3 నిమిషాల పాటు వేయించండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన అంతా కూడా పోవాలండి. 2 నిమిషాల పాటు బాగా వేపండి. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ టమాటో ఎండు కొబ్బరి వాడానండి, పచ్చి కొబ్బరి వాడాల్సిన అవసరం లేదు. ఇందులో ఎండు కొబ్బరి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ పేస్ట్ని వేసి మిక్సీ జార్లో ఇంకొద్దిగా నీళ్ళు పోసి 2 టేబుల్ స్పూన్ల వరకు అది కూడా వేసేయండి. ఈ టమాటోలో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోవాలి, సో బాగా వేగాలన్నమాట.
ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మిగతా మసాలాలు కూడా ఒకసారి యాడ్ చేసుకుందాము. ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే కారం అండి ఒక 2 టీ స్పూన్ల దాకా వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ తోటకూరలో వేసాం కాబట్టి, పచ్చిమిర్చి గ్రైండ్ చేసాం కాబట్టి ఇక్కడ ఎక్కువ కారం పట్టదు. కొంచెం స్పైసీగా తినాలనుకుంటే 2 వేసుకోండి, లేదంటే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు, వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్, అలాగే గరం మసాలా పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా టమాటో పేస్ట్లో కలిసే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు కుక్ చేయాలి. ఇలా చేయడం వల్ల టమాటోలో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోయి ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అవుతుంది. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. టమాటో పేస్ట్ అనేది బాగా వేగి ఉంటుంది. ఇక మనం వెంటనే ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న తోటకూర లివర్ ముక్కల్ని వేసేసుకొని బాగా కలుపుకుందాము. ఇవి బాగా క్రిస్పీగా అయ్యి ఉంటాయి కాబట్టి కలిపినా ఏం కాదండి. ఖచ్చితంగా మీరు ఆయిల్లో వేపుకున్న తర్వాత ఈ ప్రాసెస్ చేసుకోవాలి. డైరెక్ట్గా చేసుకుంటే అంత బాగుండదు, అదంతా కూడా చెదిరిపోతూ ఉంటుంది, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఆయిల్లో వేయించితే కొంచెం గట్టిపడి క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. టమాటో పేస్ట్లు ఇదంతా కూడా బాగా కలిపి ఇంకొక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసామంటే మనకి తోటకూర లివర్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఒక 3 నిమిషాల తర్వాత చూద్దామండి. లివర్ ఫ్రై చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకుందాము. మీకు ఇష్టమైతే కొంచెం నిమ్మరసం పిండుకొని తినండి, సూపర్గా ఉంటుంది. దీన్ని అన్నంలోకి తినచ్చు, చపాతీ, పుల్కా, రోటీల్లో కూడా చాలా బాగుంటుందండి తింటే. ఒకసారి అయితే ట్రై చేయండి. పక్కా 100% veg అనమాట ఇది. సో ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.